ఆ మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
సో నా అన్వేషణ చూస్తున్నాము, ఎవరిని పడితే వాళ్ళని తిడుతున్నారు, మన హిందూ సంప్రదాయాన్ని కూడా తిడుతున్నాడు.
చూస్తున్నాము. ఆ!
So ఏం చెప్తారు దాని గురించి?
okay. నా అన్వేషణ ఛానల్ నేను చాలా స్- చూసానండి. ఆ, అన్వేషణ అబ్బాయి పేరు అన్వేష్ కదా. ఇన్ని సంవత్సరాల నుంచి మంచిగా అన్ని వీడియోస్ చేసి, చక్కగా ట్రావెల్ చేసి, అన్ని దేశాల గురించి చెప్పి, జనరేషన్ గురించి చెప్పి, చదువుకోండి అని చెప్పి, బెట్టింగ్ యాప్లు వద్దని ముఖ్యంగా రెవల్యూషన్ తెచ్చిన అబ్బాయి ఈరోజు దేవ్ సీతాదేవి గురించి కానీ వేరే దేవతల గురించి కానీ ఏమన్నాడు అంటే, నేను చూశాను, ఆ వీడియో చూశాను. ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్ మీద మనల్ని మనమే డిగ్రేడ్ చేసుకుంటూ మళ్ళీ ఈ రోజు బట్టల గురించి ఎందుకు డిస్కషన్ అని అన్నాడే కానీ ఎవరిని కించపరచలేదండి. దాన్ని మీరు నెగటివ్ చేసి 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 ఇంకా హైలైట్ చేస్తున్నారు. మీరు పాజిటివ్ చూస్తే పాజిటివే కనిపిస్తుంది.
ఇప్పుడు దేవుళ్ళ
అత అతను చే
సరే, అంటే శివాజీ గారిని అమ్మ నా బూతులు తిట్టొచ్చా?
శివాజీ గారు నోరు జారకూడదు కదా
అంటే సరే, ఒక మాట జారినాక అది ఏదో సామాన్లు అది అన్నట్టు కరెక్టే కాదు. ఆ లంచ కొడక అనే పదం యూజ్ చేయకూడదు కదండి. ఒక వ్యక్తిని ఎలా అంటారు అలా?
కదా.
ఆ,
అతను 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 తిట్టాడు, వాళ్ళిద్దరు చూసుకుంటారు.
ఉమ్, ఉమ్.
మనం ఎందుకు ద- అతన్ని డిగ్రేడ్ చేయాలి అంటున్నా నేను.
అంటే
ఒక మహి మహిళగా మీరేం చెప్తారు? నా అన్వేషణ మహిళనే కదా తిట్టింది.
మహిళనని స్పెషల్ గా ఏం చెప్పలేదండి. మన దేవతల్ని మనమే డిగ్రేడ్ చేసుకొని ఈ రోజు మళ్ళా ఆడవాళ్ళు ఇలా ఉండాలి అలా ఉండాలని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్న వేలో అన్నాడే గాని ఎవరిని తక్కువ చేసినట్టుగా అయితే నేను అనుకోవటం లేదు.
అయితే నిన్న
ఎందుకు అంటే ఉండండి, మీకు ఆ అబ్బాయి బెట్టింగ్ యాప్ల గురించి చాలా బాగా ఆ అబ్బాయి స్టార్ట్ చేశాకే రెవల్యూషన్ వచ్చిందా లేదా ఒక మాట మీరు చెప్పండి. మరి అప్పుడు తీసుకున్న పాజిటివ్ ఇప్పుడు నెగిటివ్ ఎందుకు అవుతుంది? అంటే మీకు ఎలా కావాలంటే అలా తీసేసుకొని ఎలా కావాలంటే అలా డిగ్రేడ్ చేయడం అనేది తప్పు మనది, వాళ్ళది కాదు. అతనికి నోరు ఇచ్చారు అంటే శివాజీ గారు స్టార్ట్ చేశారు. శివాజీ గారికి హీరోయిన్స్ గురించి కావచ్చు, ఎవరి గారి గురించి అయినా కావచ్చు, బట్టల గురించి మాట్లాడే రైటు, అసలు స్పెషల్ గా స్త్రీల గురించి మాట్లాడే రైట్ అతనికి లేదు. ఎందుకు లేదు అంటే సొసైటీలో ఇద్దరే ఉంటారు, ఒకటి మగ ఒకటి ఆడ. మగవాళ్ళు డ్రెస్సింగ్ స్టైల్ గురించి ఎవడన్నా మాట్లాడతారా? ఎప్పుడన్నా డిస్కషన్ జరిగినాయా? ఎప్పుడు జరగంది లేడీస్ బట్టల గురించి ఎవరండి అసలు డిస్కషన్ చేసింది? చీర కట్టుకోమని ఎవరు చెప్పారు? డ్రెస్సెస్ వేసుకోమని ఎవరు చెప్పారు? చుడిదార్స్ వేసుకోమని ఎవరు చెప్పారు? అన్నీ మీరే చెప్పేసేసి అన్నీ మీరే అనేసేసి ఇప్పుడు మేమేం ఫీల్ అవుతున్నాం అనేది మీకు అనవసరం. శివాజీ అన్వేష్ ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. అసలు మమ్మల్ని ఎవరన్నా అడిగారా? ఒక మాట మీరు చెప్పండి. అమ్మా ఆడవాళ్ళుగా మీకు ఎలాంటి డ్రెస్సింగ్ కావాలి, మీరు ఎలాంటి వేసుకుంటారని మమ్మల్ని ఎవరన్నా అడిగారా? లేడీస్ ని మీరే డిసైడ్ చేసేస్తారా?
ఇప్పుడు చెప్పండి.
మీరు అటువంటి అసంప్రదాయమైన వస్త్రాల్లో లేరు కదా, సాంప్రదాయమైన వస్త్రాలు వేసుకున్నారు కదా.
కావచ్చండి, కావచ్చండి. ఇప్పుడు అనసూయని బాగా ట్రోల్ చేస్తున్నారు. అది ఆమెకు ఉండాలి, ఆ విచక్షణ ఆమెకు ఉండాలి. ఆమె గృహప్రవేశం చేసుకొని సత్యనారాయణ వ్రతం సాంప్రదాయంగా చేసింది చూసావా, అనసూయ చాలా సాంప్రదాయంగా ఆ సత్యనారాయణ వ్రతం చేసుకుంది, మన కల్చర్ అంటే ఎంత వాల్యూ అని ఆ రోజు పొగిడారు. మళ్ళీ వెంటనే ఇట్లా తిడుతున్నారు.
అయితే మేడం అయితే
ఈ నాలుకలకి నరాలు ఉండవా?
నా అన్వేషణ పద్నాలుగు సంవత్సరాల అమ్మాయితో సెక్స్ చేసిందని చెప్పేసి ఒక కాల్ బయటకు వచ్చింది, దాని గురించి ఏం చెప్తారు?
మేడం గారు,
అది నేను కూడా చూశాను. అతను జోర్దాన్ వెళ్ళినప్పుడు ఆ వీడియోస్ నేను చూశాను. జోర్దాన్ వెళ్ళినప్పుడు అక్కడ సెక్స్ వర్కర్స్ పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి పిల్లలు వస్తారు. వాళ్ళని చూస్తే చాలా బాధేసింది. వాళ్ళు వచ్చారు కానీ నా మనసు వాళ్ళని చూసి కలించి వాళ్ళందరికీ తలా నాలుగు వందలు ఐదు వందలు ఇచ్చి నేను పంపించాను అని చెప్పాడు. ఆ రోజు నేను విన్నాను ఆ వీడియో. దానిని వీళ్ళు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని చెప్పారు. అతను చేశాడు, అతను తప్పు చేశాడు అని చెప్పి నువ్వు ప్రూవ్ చేయి, ప్రూవ్ చేసి మాట్లాడు.
ఓకే మేడం, అయితే అతను అతను నిన్న లేడీస్ తోటి లైవ్ చాట్ లో వచ్చాడు.
ప్రూఫ్ లేకుండా ఎందుకు ఊరికే?
సో లైవ్ లో మాట్లాడాడు. సో ఒక అమ్మాయి వచ్చి నీకు ఒక యాజ్ ఒక ఫ్యాన్ గా మాట్లాడతాను, ఒక ఒక పర్సన్ గా మాట్లాడతాను అని చెప్తే ఇతనేమో వేరే కాంట్రవర్సీ తెచ్చాడు. సో ఆమె ఏంటంటే నన్ను కట్ చేయండి అన్నది. వేరే లేడీస్ వచ్చిన తర్వాత చూసారా ప్రతి ప్రతివత గారు ఏం చెప్పారు అని చెప్పేసి ప్రతివత అని చెప్పాడు. మరి అప్పుడేమంటారు మీరు?
అంతగా ఆమె కూడా తిడుతుందిగా.
అంటే నువ్వు ఆమె తిట్టలేదు అతన్ని, నీకు ఒక చెల్లిగాను ఒక ఒక పర్సన్ గా మాట్లాడతాను, లేకుంటే నీ ఫ్యాన్ గా మాట్లాడుతున్నాను, కాంట్రవర్సీగా కాదు, మనం నార్మల్ గా మాట్లాడదామని చెప్పింది.
ఆ అలా ఎందుకంటారండి?
కానీ చూసారా ఆ ప్రతివతని అని చెప్పేసి మాట్లాడాడు. మరి మీరేమంటారు?
నా నేను వినలేదు ఆ విషయం అయితే నేను వినలేదు, కానీ అతన్ని ట్రోల్ చేసి తిట్టడం అయితే నేను విన్నాను.
అయితే మీరు విన్నది మీరు విన్నది చెప్తున్నారు మేడం, మీరు విననిది చాలా చెప్పాడు కదా.
నేననేది ఒకటేనండి, నేననేది ఒకటే. లేదు లేదు సరే కావచ్చు కావచ్చు కావచ్చు, అతను బ్రతుకు తెరువు అతని కోసం తను తను ట్రోల్ చేసుకో ట్రావెల్ చేసుకుంటున్నాడు, అవన్నీ చేసుకుంటున్నాడు, నో ప్రాబ్లం. బట్ నేనేమంటానంటే నెగిటివిటీని పెంచకండి ప్లీజ్, దయచేసి.
అమ్మ, సీత ద్రౌపది పదాలు తీయడం ఎంతవరకు కరెక్ట్?
నెగిటివిటీ ప్రతిదీ ప్రతి అది నేనంటుంది అదేనండి, మనల్ని మనమే డిగ్రేడ్ చేసుకొని ఈ రోజు మనం ఇంకొకరికి ఎందుకు చెప్పటం అన్న టాపిక్ లో అన్నాడు. కానీ స్పెషల్ గా ఎందుకంటాడు? అతను మాత్రం హిందూ కాదా?
నిరసన చేయొచ్చు, ఆయన ఆయన వర్షన్ ఆయన చెప్పొచ్చు.
అతను మాత్రం ఇండియన్ కాదా?
అయితే ఒకవేళ
సీతా ద్రౌపది
హిందూ హిందీ అని అయిన మనిషి అయితే ఒక పూజారిని తిడతాడా?
ఒకవేళ కూతురు
ఒక హీరోని తిడతాడా? ఏ
మనుషులుగా తిట్టాడండి, మతంగా కాదు, మనుషులుగా
అసలు ఎవరినైనా కానీ ఎందుకు
సరే
తిట్టాడు, మనిషిగా
తిడతాడు?
అమ్మ అమ్మ అమ్మ
తిట్టాడు.
తిట్టాల్సిన అవసరం ఏముంది?
సరే
అతన్ని నేను సపోర్ట్ చేయటం లేకపోతే అతన్ని నా చుట్టం లేకపోతే అతను నాకేం కాదండి, జనరల్ గా చెప్తున్నాను నేను.
ఓకే ఓకే.
ఒక మంచి ఉంది, ఒక చెడు ఉంది. మనం మంచి తీసుకున్నప్పుడు మంచిగా సపోర్ట్ చేసి, ఇప్పుడు ఒక చిన్న మాట డొల్లాడనో లేకపోతే ఇప్పుడు శివాజీ గారు డొల్లిందే, మరి అతను కూడా బిగ్ బాస్ లో ఉన్నప్పుడు నా ఇంట్లో పిల్లలు అయితే గొంతు మీద కాలేసి తొక్కుతా అన్నాడు శివాజీ గారు. మరి అదే తప్పు మాటే, ఫ్లోలో అనేశాడు. కానీ ఎవరు ఆయన ఏం అనలేదే.
అయితే నా
సార్ నాగార్జున సార్ అరిసినప్పటికీ నేను క్షమాపణ చెప్పను అన్నాడు. అంటే అతను నైజం అది, అతని నైజం. నిన్న కూడా అదే జరిగింది, అతని నైజం. దానికి ఇప్పుడు అస్సలు ఏమనకుండా నోరు మూసుకుంటే ఇక స్వాతంత్రం ఏముంటుందండి?
అయితే అది కాదమ్మా, అన్వేషణ చెప్పాడు కదా, నా కూతురు ఒకవేళ నా కూతురు పుడితే గానీ నా కూతుర్ని ఇండియాలో తీసుకురాను, రేప్ చేసేస్తారని చెప్పేసి డైరెక్ట్ చెప్పాడు. మరి దాని మీద మీరేం చెప్తారు?
అది నాకు తెలియదండి, నేను వినలేదు. వినని దాని గురించి నేను మాట్లాడలేను కదా,
Okay madam.
ముందు చైనా టూర్లో కూడా.
నాకైతే తెలియదు.